పరిశుద్ధాత్మ దేవుడిగా మీ లోపలికి వచ్చేసి మీతో ఉంటారు. దేవుడు ఈ మాటలు మనకిలో దీవించబోతున్నారు. ప్రార్థన చేసుకోండి అందరూ.
అందరూ అలాగే ప్రార్థనలు ఏకీభవిద్దాం. ఆఖరిగా మనము ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడైన దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో తండ్రి, రాత్రి కాల సమయంలో ఇదిగో తండ్రి ప్రభా, మంచి వాతావరణంలో ప్రభా, ఇదిగో కుటుంబాలన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకొని, ఇదిగో చిన్న బిడ్డ నిషిత తండ్రి పుట్టినరోజు సందర్భంగా ఇదిగో ఏర్పాటు చేయబడినటువంటి కూడికని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. ఇదిగో తండ్రి, ఆ బిడ్డ జీవితంలో మీరు ఎంతో గొప్ప అద్భుతం చేశారు. ఇదిగో ఆ బిడ్డనైనా తండ్రి ఇలా ఉండబట్టే మేమందరం సంతోషంగా ఉన్నాం, కుటుంబ సభ్యులు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉన్నారు. అలాగే ప్రభా, ఇదిగో తండ్రి పాపముల విషయమై ఇదిగో తండ్రి మేము నాయనా తండ్రి ప్రభా, ఇదిగో వాటిని ఒప్పుకొని వాటిని విడిచిపెట్టినట్లయితే ప్రభా, ఇదిగో పరలోకంలో దీనికంటే వెయ్యి రెట్లు సంతోషం ఉంటుందని ఇదిగో తండ్రి మీ దాసుల ద్వారా మీరు మాట్లాడారు నాయన. ఇదిగో తండ్రి, రాత్రి కాల సమయంలో ఎవరి హృదయం అయితే కదిలింపబడిందో, ఎవరి హృదయం అయితే మీరు తాకారో ప్రభా, ఇదిగో తండ్రి ఈ రాత్రి కాల సమయంలోనే అద్భుతం చేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఇదిగో తండ్రి వారి జీవితంలో గొప్ప కార్యము చేయమని ప్రార్థిస్తున్నాను ప్రభానికి స్తోత్రాలు. ఇదిగో వారి కుటుంబాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాను ప్రభా, దేవానికి స్తోత్రాలు. ఇదిగో మరి ముఖ్యంగా తండ్రి ప్రభా రవికుమార్ గారిని, అలాగే ఇదిగో తండ్రి మాధవిని తండ్రి ప్రేమించి ఇచ్చినటువంటి ఇద్దరు బిడ్డలకి ఇస్తున్నాను, ఆయన బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇదిగో తండ్రి పెద్ద కుమార్తెని జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు పుట్టిన జరుపుకున్న కుమార్తె నిశ్చితాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డకి ఇంకా పరిపూర్ణ ఆరోగ్యము దయచండి. ఇదిగో అమ్మమ్మల బట్టి, తాతలను బట్టి, ఇదిగో కుటుంబ సభ్యులందరిని బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో పెద్దనాన్నలు బట్టి, ఇదిగో తండ్రి వారి బంధువులందరిని బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో కూడుకులో పాల్గొన్న బిడ్డలందరినీ మీరు దీవించండి నాయన. ఇదిగో శబ్ద యంత్రం ద్వారా ఎందరైతే మీ మాటలు విన్నారో ప్రభా, ప్రతి ఒక్కరిని పేరు పేరు మీరు ఆశీర్వదించండి నాయన. ఇదిగో ఈ రాత్రి కాల సమయంలో మీరు వారు దర్శించినందుకే నీకు స్తోత్రాలు నాయన, నీకు వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి కుటుంబాలన్నింటినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఇదిగో ఇంతవరకు వాక్యాన్ని మీ దాసులు మీరు బలపరచండి. ఇదిగో తండ్రి మీ దాసుల పరిచయం మీరు దీవించండి నాయన, నీకు వందనాలు. ఇదిగో తండ్రి మంచి వర్తమానం ద్వారా మీరు మాతో మాట్లాడారు ప్రభానికి స్తోత్రాలు. ఇదిగో తండ్రి ప్రేమ విందు కార్యక్రమంలో మీరు ఉండండి. ఇదిగో ఇంతవరకు చక్కగా క్రమంగా మర్యాదకరం మీరు నడిపించారు, జరిగించారు. నీకే కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ దీనదాసుని ప్రార్థన మీ పాదశాలను చేర్చుకోమని సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ ఈ దీన కుటుంబాన్ని ఈ రోజు పుట్టిన జరుపుకుంటున్న బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థనములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం తీసుకుందాం. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం, ఆదరణ, సంతోష, సమాధానం కూడిన మనందరికును, ప్రత్యేకంగా ఈ కూడికి నడిపించిన దేవుని దాసులు వారి కుటుంబం పరిచర్యలకును, ఈ చుట్టుపక్కల ఉన్న బంధుమిత్రులు, స్నేహితులందరికీ, ముఖ్యంగా ఈ కొడుకును ఏర్పాటు చేసుకున్నటువంటి నిషిత వారి యొక్క కుటుంబం, అమ్మమ్మ గారు, తాతయ్య గారు, వాళ్ళ తండ్రి గారు, కుటుంబాలు, బంధుమిత్రులందరికీ సదా తోడైండి నడిపించును గాక. ఆమేన్. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. మరి చక్కటి మంచి వర్తమానాన్ని, మరి మంచి వాతావరణంలో మంచి మాటలు దేవుడు మనకు వినిపించాడు.
వాతావరణం మంచిగా.
మరి ఇందాక ప్రియారా, మరి కెమెరామెన్ లేరని చాలా మంది ఫోటోలు తీసుకోలేదు. నిషిత కూడా ఫోటోలు తీసుకోలేదంట, కెమెరామెన్ రాలేదని. మరి సహోదరులు వచ్చారు, కెమెరామెన్ చాలా దూరం నుంచి.